karimnagar లోని వైశ్యసేవ పాలక మండలి ఆధ్వర్యంలో ఆర్యవైశ్య మహిళలకు ముందస్తు సంక్రాంతి పోటీలు నిర్వహించారు. ఈ కార్యక్రమంలో మహిళలు, విద్యార్థినులు పాల్గొని రంగురంగుల ముగ్గులు వేశారు. ఈ సందర్భంగా వైశ్య సేవ పాలక మండలి అధ్యక్షుడు సురేష్ మాట్లాడుతూ ఈ ముగ్గుల పోటీలు నిర్వహించడం మూడోసారి అన్నారు. ఈ పోటీల్లో మహిళలు అధిక సంఖ్యలో పాల్గొన్నారు. పాల్గొన్న 300 మంది మహిళలకు భోజన వసతి సౌకర్యం నిర్వహించామన్నారు. ఈ పోటీల్లో గెలుపొందిన విజేతలకు బహుమతులు అందజేశారు. ఈ కార్యక్రమంలో పలువురు పాల్గొన్నారు.
karimnagar పట్టణంలోని వైశ్య సేవా కేంద్రంలో వైశ్య సేవా కేంద్రం పాలకవర్గ ఆధ్వర్యంలో వైశ్య సోదరీమణులందరికీ ముగ్గుల పోటీ నిర్వహించడం జరిగింది. ఈ ముగ్గుల పోటీలో 100 మంది సోదరీమణులు చాలా ఉత్సాహంగా పాల్గొని వారి లోపల ఉన్నటువంటి ప్రతిభ పాటవాలన్నిటి కూడా ముగ్గు రూపకంలో ప్రదర్శించడం, వారు వేసినటువంటి ఆ ముగ్గులో ఒక సందేశం ఉంది. ప్రతి ఒక్కరు కూడా వారు వేసినటువంటి నార్మల్గా ఉన్నటువంటి ముగ్గు కాకుండా సమాజానికి ఉపయోగపడే విధంగా అనేకమైనటువంటి కొటేషన్స్తో కూడా ఈరోజు రకరకాల కలర్స్ను ఉపయోగించి ముగ్గులు వేయడం, ముగ్గు యొక్క సాంప్రదాయాన్ని కొనసాగించే భాగంలో ప్రతి సంవత్సరం కూడా ఇది మూడవసారి మేము మా పాలకవర్గం వచ్చిన తర్వాత ముగ్గుల పోటీ నిర్వహించడం. మనందరికీ తెలుసు, మన సంస్కృతి సాంప్రదాయాలని తిరిగి నెక్స్ట్ వచ్చేటువంటి జనరేషన్స్కి తప్పకుండా అందించాలనే ఒక సదుద్దేశంతో ఇలాంటి ఆధ్యాత్మిక కార్యక్రమాలని నిర్వహించడం మా వైశ్య సేవా కేంద్ర పాలక వర్గానికి పరిపాటిగా మారింది.
భావితరాలకు మన సంస్కృతి సంప్రదాయాలను అందించే సదుద్దేశంతో వైశ్య సేవా కేంద్ర అధ్యక్షులు శ్రీ చిద్ర సురేష్ గారు, పాలకవర్గము, అలాగే అన్ని అభ్యుదయ సంఘాల సమన్వయంతో ఈరోజు వైశ్య సేవా కేంద్రంలో రంగోలీ కాంపిటీషన్స్ నిర్వహించడం జరిగింది. ఇందులో దాదాపు 120 పైగా రిజిస్టర్స్ రావడం జరిగింది. 113 మంది ఇందులో పాల్గొన్నారు. అత్యంత భక్తి శ్రద్ధలతో, అత్యంత శ్రద్ధాశక్తులతో అమ్మవారిని ఏ విధంగా మనం స్వీకరించాలి, భోగి, సంక్రాంతి, కనుమ పండుగలను ఏ విధంగా మనం నిర్వహించుకోవాలి, అత్యంత కలర్ఫుల్గా వేసినటువంటి ఆర్యవైశ్య సోదరి మనందరికీ కూడా వైశ్య సేవా కేంద్రం పక్షాన హృదయపూర్వక ధన్యవాదాలు తెలియజేస్తూ, cultural and devotional coordinator, Vaishya Seva Kendram, Karimnagar.